మీర్జాపురం సాయన్న సేవలు అద్భుతం. ఘనంగా మీర్జాపూర్ సాయన్న జన్మదిన వేడుకలు. కోటగిరి మాలసంఘం బాన్సువాడ డివిజన్ అధ్యక్షులు మీర్జాపూర్ సాయన్న సేవలు అద్భుతమని ఆయన జన్మదిన వేడుకలు కోటగిరి మండల చౌరస్తా ప్రాంగణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సందర్భంగా మాల సంఘం వ్యవస్థాపకులు సంతోష్, అధ్యక్షులు భూమన్నతో పాటు తదితరులు మాట్లాడుతూ దళితులు బహుజనుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మీర్జాపురం సాయన్న సేవలు అద్భుతమని అన్నారు. ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా మొదటగా ఉద్యమం చేయడంలో ముందుంటారన్నారు. మీర్జాపూర్ సాయన్న అని కొనియాడారు. ఇరవై నాలుగు గంటల పాటు ప్రజాసేవలో ఉండే సాయన్న అందరికీ చిరునవ్వుతో పలకరిస్తూ చిన్న పెద్ద వర్గ విభేదాలు లేకుండా కులమతాలకు అతీతంగా అందరికీ అందుబాటులో ఉంటూ సేవలు అందించడం ఆయన నైజం, కర్తవ్యంగా భావిస్తూ ముందుకు వెళ్తున్న ఆయనకు ధన్యవాదాలు తెలిపారు.
ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓసీ ఎవరికైనా ఏ సమస్య వచ్చినా, ముఖ్యంగా మహిళలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఎక్కడ ఏమైనా ఇదే కోటగిరి మండల వేదిక చౌరస్తా ప్రాంగణంలో ఎప్పుడు వీరు ఏదో ఒక రూపంలో న్యాయపరంగా కష్టాల్లో ఉన్న వారికి ఆదుకోవడంలో ఈరోజు ఇక్కడ ఎంతో ఉద్యమాలు చేయడానికి కూడా ముందుకు వస్తారు. ఉద్యమం చేయడంలో ఎలాంటి వారు ఎలాంటి వారైనా అన్యాయం చేసినప్పుడు వారు ఎంత పెద్దవారైనా, ఎంత రాజకీయ బలం ఉన్నా, ఎంతటి హేమాహేమీలున్నా భయపడకుండా స్టేట్మెంట్ ఇచ్చి ప్రతి వర్గానికి, ప్రతి చిన్న పెద్ద అనే ధనిక పేద అనే తారతమ్యం లేకుండా న్యాయం జరిగేంత వరకు ఇదే వేదికలో, ఇదే చౌరస్తాలో గంభీరంగా వాసిస్తూ ప్రతి ఒక్కరికి అండగా ఉండే ఈ మిర్జాపూర్ సాయన్న గారు ముఖ్య.
ఈరోజు మా బాన్సువాడ మండల నియోజకవర్గం మాల సంఘం అధ్యక్షులు మా మిర్జాపురం సాయన్న గారి పుట్టినరోజు సందర్భంగా కోటగిరి అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈయన పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాం. పటాకులు వేల్చినాం, పూలమాల బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వేసినాం. ఆయన ఆశీర్వాదంతో మా మిర్జాపూర్ సాయన్న గారి జయ బర్త్డే సెలబ్రేషన్ ఘనంగా జరుపుకున్నాం. ఈ ఈ ఈరోజు స్పెషల్ మాకు ఎందుకు అంటే మాలల సంక్షేమం కోసం, మాలల చైతన్యం కోసం, మాలల హక్కుల కోసం, మాలల రిజర్వేషన్ల కోసం, ఇదే కాకుండా బహుజనుల కోసం కూడా తన నిత్యం అనునిత్యం అనుక్షణం ఒక ప్రజాసేవ సేవకుడు ఏవైతే రాజకీయ నాయకుడు ఏ విధంగా అయితే ఒక ప్రజల కోసం ఆలోచిస్తాడో, దళితుల గురించి ఆలోచించాలంటే ఒక గొప్ప నాయకుడు, మన్ మంచి మనసున్న నాయకుడు మా మిర్జాపురం సాయన్న గారు. ఇలాంటి వారితోటి నేను స్నేహంగా ఉండడం కానీ, ఇలాంటి వారితోటి నేను కలిసికట్టుగా మనం చైతన్యం చేయడం, సమాజం కోసం పనిచేయడం నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేను ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా ఇట్లాంటి మంచి నాయకుడు నాకు ఇప్పటి వరకు మా దగ్గర అయితే నేను చూడలేను. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, చాలా మంది దళిత నాయకులు అనేసరికి అరే ఏదో ఒక తక్కువ అంచనా వేస్తారు, కానీ ఇట్లాంటి మన నియోజకవర్గంలో ఇంత మంచి నాయకుడు ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈయనకు ఇట్లాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలా, దేవుడు కూడా భగవంతుడు ఈయనకు ఆయుర్ ఆయు ఆయువు ఆరోగ్యాలు ఇస్తూ మా దళితుల కోసం నిత్యం పోరాటం చే చేసే శక్తిని ఇవ్వాలని చెప్పేసి తన వంతు ఎప్పుడు కూడా ప్రజల కోసం ఆలోచించే ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలని ఆయన బాటలో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి మా నాయకుడు మా మిర్జాపురం సాయన్న అని చెప్పేసి గంటపదంగా చెప్తున్నాం. ఆయన ఏం చెప్తే మేము దళితులమంతా కూడా అదే విధంగా మేము ముందరకు ఉంటాం, ముందుండి ఫైట్ చేస్తాం. ఆయన ఆయన దారిలో మేము నడుస్తాం. ఈ విధంగా ఆయన తోటి మేము నడవడానికి మేము అందరం కూడా మాలలందరం కూడా ఒకే మాట మీద ఒకే వేదిక పైన కూడా ఉండే విధంగా ఆ కార్యాచరణ కూడా రూపొందిస్తాం. ఆయన బాటలు ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. Thank you.